Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో వచ్చేసి tomato thadka అనమాట. సో కూరగాయలు ఏమీ లేనప్పుడు చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా అదిరిపోతుంది. సో ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ప్యాన్ తీసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ కొంచెం బాయిల్ అయినాక మూడు టమాటాలని నాలుగు పీసెస్లా కట్ చేసుకోవాలి. ఒక టమాటా ఒక స్లైస్ని ఫోర్ పీసెస్లా కట్ చేసుకొని దాన్ని ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగైదు వెల్లుల్లి తొక్కు తీసేసి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి రెండు లేదా మూడు తీసుకోండి. దీంట్లో స్పైసీనెస్ ఎక్కువ ఉంటే అంత బాగోదు, సో మైల్డ్గా ఉండాలి. సో కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి అలా కలిపేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ అన్నీ ఇనికిపోయి ఉంటాయి అన్నమాట. సో వాటర్ ఇనికిపోయినాక పైన తొక్కు ఉంటుంది కదా, సో ఆ తొక్కు రిమూవ్ చేసేయచ్చు, మీ ఇష్టం, చేయకపోయినా ఏం పర్లేదు, నేనైతే చేసేస్తున్నాను. సో రిమూవ్ చేసేసి పప్పు గుత్తితో కానీ లేదా స్మాషర్ ఉంటుంది కదా, సో స్మాషర్తో కానీ లేదా మిక్సీ జార్లో వేసుకొని ఒక పల్స్ ఇచ్చైనా ఆఫ్ చేసుకోవచ్చు. నేనైతే స్మాషర్తో స్మాష్ చేస్తున్నాను. సో స్మాష్ చేసేసి మెత్తగా ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. సో వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని బౌల్లోకి వేసేసుకుంటున్నాను. బౌల్లో వేసేసుకొని దీనికి ఇప్పుడు మనం తడ్కా వేసుకోవాలన్నమాట. సో చాలా సింపుల్గా తడ్కా ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. పొయ్యి మీద పాన్ పెట్టేసుకోవాలి. పాన్ పెట్టేసుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకోవాలి. మీకు గీ ఇష్టం లేకపోతే మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. గీ వేస్తే చాలా ఎమ్ ఉంటుందన్నమాట టేస్ట్. సో ఇప్పుడు ఒక ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకొని ఒకటి లేదా రెండు వెల్లుల్లి గబ్బాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు లాస్ట్లో దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తడ్కాని తీసుకెళ్ళి మనం ఇందాక బౌల్లో పెట్టుకున్నాం కదా రెడీగా టమాటాని, సో దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ట్రస్ట్ మీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అసలు ఫైవ్ మినిట్స్ రెసిపీ, కానీ టేస్ట్లో మాత్రం తగ్గేదేలే అన్నట్టు ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి ఉంటే చాలు, ఏం అవసరం లేదు. పక్కన ఆమ్లెట్ పెట్టుకొని తినేస్తే అన్నం మొత్తం లాగించేయచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ismart sonisiva channel subscribe చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అంతే వీడియో, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye all.